మీరు మీ మీ ఇద్దరు మేజర్గా ఎప్పుడు కొట్లాడిన సందర్భం ఒకటి చెప్పు. ఏ విషయంలో కొట్లాడారు, ఎందుకు కొట్లాడారు?
కొట్లాడి మేము ఎందుకు కొట్లాడినా
మమ్మీ లేరు,
ఏ విషయంలో కొట్లాడారు నీకు తెలిసి? ఆయన ఎప్పుడు పక్కన పెడితే
నాకు గుర్తు రావట్లే. అట్లా అనలే కానీ ఏదన్నా మనం ఇంట్లో ఫ్యామిలీ విషయంలో ఏదన్నా అమ్మ నాన్న గురించి ఏదన్నా మాట్లాడితే అట్లా అనకన్నాను అనుకో, నీకెందుకు పోరి మా చిన్నన్న గురించి, ఆయన తాగుతాడు కొంచెం, ఆ అన్న గురించి ఎందుకన్నా ఇట్లా తాగడం, ఎందుకు ఇట్లా తిరుగుతావు అట్నేనా అని ఏమన్నా రియాక్షన్ మా అన్నకు మా అన్నకు ఏమన్నా తిట్టినట్టు అన్న అనుకో
ఇన్వాల్వ్ అవుతాడు అందులోకి.
ఇన్వాల్వ్ అవుతాడు, తిడతాడు,
ఏ మేజర్గా ఏమని తిడతాడు నేను? ఏ ఊకో పోరి అది.
లంచం ఉండి అంటాడు,
బాబు చల్ల వస్తుందా?
నువ్వెవతు అంటాడు,
ఆ ఏమంటావు చెల్లని?
దెంగే మీ ఇంటికి అంటాడు.
ఆ
కోపం వస్తే అంట కానీ కోపం రాకుండా
కోపం రాకపోతే నార్మల్గానే మాట్లాడతాడు. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, ఎవరి ఇష్టం నీకు ఎక్కువ, పెద్ద భావన చెల్లెనా?
అప్పుడప్పుడు మా చెల్లె
అప్పుడప్పుడు ఏదో ఊరికే అట్లా ఇచ్చేసినాం అంతే, కానీ ఇక మొత్తం మీద అయితే పెద్ద బావ. ఏమో పెరిగినాయి అన్నావు, పెద్ద బావ ఏంది మామ?
మామూలుగా.
అన్న నీకు పెళ్ళైనప్పటి నుంచి కూడా ఏ రోజు ఈయన మీద నీ కోపం రాలేదన్న?
రాలేదన్న, అసలు ఏ రోజు కూడా రాలేదు. ఏదో మా పాప ఫంక్షన్ చేసినప్పుడు సంథింగ్ జారి కింద పడ్డాడు, ఖాళీ
అరే ఆహా అప్పుడేనా ఇది?
ఈయన ఈయన ఇటుక కన్నా డీజే పెట్టి ఎగురుతుంటే ఈయన డ్యాన్స్ వేస్తుండే, ఈయన జారి కింద పడి ఇదైతే ఇక మా అన్నయ్య నేను వచ్చి తీసుకుపోయి
అయ్యో ఆహా మీ అన్ననా? నమస్తే.
వేరే వచ్చాడు
వేరే ఒక ఆయన వచ్చిండు, ఇక మీద ఎక్కున్నాడు ఇక.
ఇక మేమే చిన్న మన చిన్న పాపను కాక అట్లా తీసుకో ఇక మీ హాస్పిటల్ కాడ తీసుకుపోయి చేసుకోండి
వాడు వెనక మళ్ళీ ఎత్తేసాడు, వెనక మళ్ళీ ఎత్తేసాడు.
ఏదన్నా ఫన్నీ మూమెంట్ అన్న? నమస్తేనే, నీ దండం పెడతా, నువ్వు నువ్వు వండుకో, నువ్వు వండుకో జరసేపు, నిద్రపో, నేను లేపుతా, నీకెందుకు టెన్షన్.
నేను చూసుకోవాలి అనుకోను. మనకు ఆకలి అవుతుంది,
నీకు ఆకలి అయితే నాటుకోండి కోద్దాం,
మనకు నాకు చికెన్ చికెన్ కావాలి.
నీకు అన్నీ ఉంటాయి, నువ్వు నువ్వు వండుకో జరసేపు, రకుల్ ప్రీత్ సింగ్ లేచేదాకా. అయితే ఇప్పుడు నువ్వు ఎన్నో పర్సన్ స్టార్టింగ్ కదా, మీరే పెద్దోళ్ళు కదా, లేడీస్లలో పెద్దోళ్ళు మీరే. ఓకే, మీ ఇప్పుడు మీరే పెద్దోళ్ళు అంటే మీ కింద ఇద్దరు చెల్లెళ్ళ, ఇంకా ఇద్దరు చెల్లెళ్ళ, ఒక తమ్ముడు, తమ్మునికి ఇంకా పెళ్లి కాలేదు.
ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు.
ఇద్దరు చెల్లెళ్ళే లవ్ మ్యారేజ్. ఎట్లా ఒప్పుకున్నారా ఇంట్లో? ఎట్లా
ఒప్పుకున్నాను.
అంటే ఒక ఆమె ఒప్పుకున్నారు, ఒక ఆమె ఇక చేసుకుంది, ఇక ఇద్దరికి ఒప్పుకున్నారు.
ఇప్పుడు మాట్లాడుకుంటారు అందరు?
మాట్లాడు.
వాళ్ళు మనకి కొత్త
అన్న ఇప్పుడు నువ్వు పెద్దలు నువ్వు అంటే జర నీదే ఉంటుంది మొత్తం ఇక రాజకీయం అంతా, సీఎం కేసీఆర్ నడిపించినట్టే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నీ మాట వినకపోతే నడవదు.
అవును.
ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు ఎట్లా ఇంట్లో ఎట్లుంటుంది నీకు బొమ్మర్దులు ఎట్లా, ఎవరు ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు, ఎట్లా ఉంటుంది?
అందరూ ఇప్పుడు ఉన్న నలుగురు కూడా ఇప్పుడు చనిపోయినంత సహా అందరు గవర్నమెంట్ నేను పోగానే గౌరవ మర్యాదలు చాలా ఉంటాయి. ఇక వాళ్ళు నేను బయటకు వెళ్ళకుండా ఇక అన్నీ వాళ్ళు అరేంజ్ చేసేది అన్నీ వాళ్ళే.
ఇక అందరి ఇట్లలో ముద్దుల బొమ్మరిది ఈయన.
ఇక ఈయనే.
మీ బాండింగ్ అన్న నిద్రపోయినా నువ్వు పడుకో పడుకో, డిస్టర్బ్ చేస్తే పులి వేసినట్లు వేస్తున్నావు అందరం.
అనుకున్నా.
ఇక మీ కోడలు చూస్తున్నావు. తుస్సు
అని చూస్తున్నా.
నువ్వు హీరో. అయితే అన్న ఎప్పుడన్నా ఏదన్నా విషయంలో నీకు ఇప్పుడు, ఎందుకంటే ఇంటికి పెద్దలు కాబట్టి ఏదన్నా విషయంలో బొమ్మర్లకు నీకు డిస్కషన్ గొడవ రావడం కానీ, లేదంటే సడ్డకులకు నీకు గొడవ రావడం కానీ
ఇక మా సరుకులకు నాకు అనేది అంత మామూలు అండి, అది కామన్.
కామన్గా
ఇక ఇక బామ్మర్దులు అంటే నేనే మా బామ్మర్ది కొద్దిగా డ్రింక్ బాగా ఇబ్బందికరంగా ఇస్తుంటే వాళ్ళ భార్యలను కొట్టడం చేయడం బాగా ఇబ్బందికరంగా పెడితే నేను నేను హైదరాబాద్ పోయి వాళ్ళను బేర్ చేయడం చేయడం కానీ ఏది చేసినా
ఇక ఇంటికి పెద్ద దిక్కు నువ్వు, మామ తర్వాత ఇక నువ్వే కాబట్టి
ఇక ఏదన్నా అని వాళ్ళకి చెప్పడం చేయడం సరే వారికి ఉన్న నా శాయశక్తులంత వరకు వాళ్ళకు చెప్పడం జరిగింది. మన అయితే
అంతే అంతే చెప్పేకాడికే చెప్తాం ఎవరైనా
ఇక ఆఖరికి అది చెప్పలేని పరిస్థితిలో ఇక మనం వాళ్ళను మందలేయలేము.
పట్టించుకో, చెప్తే ఇంటే మంచోడు, లేదంటే పిచ్చలైట్, మనకెందుకు ఇక. ఎప్పుడన్నా మీ ఈ ఈ బొమ్మర్ది మీ ముద్దుల బొమ్మర్ది మీరిద్దరు కలిసి తాగి తాగిన తనే పండుకున్న సందర్భాలు ఉన్నాయి?
ఒకసారి తాటి కళ్ళు పోతే ఐదు అలా అనుకుంది
పడుకున్నా.
వామ్మో తుస్సో.
నేను
వాళ్ళ సొంత వాళ్ళ పొలం దగ్గర అది అంటే వనభోజనం అంటే వనభోజనం పోయేటప్పుడు కళ్ళు తెచ్చిండు మా అమ్మ.
వనభోజనాలు వండుక తిని అంటారు, అది ఏదంటారు వనభోజనాలు వండుక తిని అంటారు.
అయితే కళ్ళు తెచ్చిండు వాళ్ళ అన్న వాళ్ళ డాడీ
ఈయననా?
మా నాన్న.
తెచ్చిండు. తెస్తే ఆడి పోయినాం, వీళ్ళ చిలకనే పోయినాం, కూర్చున్నాం తిన్నాం. అది తా ఫస్ట్ కళ్ళు తాగారు. తాగినాక నాకు అన్న ఇంచి అన్నం తినకుండా పోయినా అన్నట్టు. ఇక ఫస్ట్ టైం తాగేసరికి ఏమైందంటే రెండు గ్లాసులు అందుకు రెండు డిస్పో గ్లాసులు తాగేసరికి కళ్ళు తిరుగుతాయి నాకు. ఇక అప్పుడు ఈ సార్ కూడా నాతో కూర్చున్నాడు.
ఎన్ని ఎన్ని వేస్తాడు మెల్లగా కూర్చుని?
వేసిన మూడు వేసిండు.
ఓ మొవ్వైనో ఏడుంది లచ్చిందేవత శివమ్మవారు వేసి.
ఇక నేను అట్టే పనుకున్నా, నా ఏమంటే ఈయన పనుకున్నా. ఈయన పనుకున్న తర్వాత ఈయన పక్కన నేను పోయినా.
ఎప్పుడన్నా తాగినప్పుడు కానీ ఎప్పుడన్నా కోపం వచ్చి తిట్టినవా?
అక్కడ ఎన్ని ఏ రోజు కూడా ఒక రోజు కూడా ఒక మాట మాట
నిన్ను ఎప్పుడన్నా తిట్టిందా తాగి?
నన్ను ఏ రోజు కూడా ఆయన బావ మా బావ పెద్ద బావ వచ్చిన ఊరికే కాలు మొక్క వస్తూ ఉంటాడు, నమస్కారం బావ అంటాడు.
నమస్తే అంటాడు.
పోతున్న ప్రయాణం ఉంటే బావ ఒక యాభై ఇచ్చిపో వంద ఇచ్చిపో. ఇక
నాకు ఈయనను చూసినప్పుడు, ఎందుకంటే రోజుకు వందల మందిని చూస్తుంటాం, ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది ఐదు నిమిషాలు కూర్చుంటే పసిపట్టేస్తాం.
అవును అవును.
ఈయనను చూసినప్పుడు నాకు అనిపించింది అంటే సరే ఈయనకు ముక్కు మీద కోపం ఉందా, ఇంకోటి ఉందా ఇంకోటి ఉందా పక్కన పెడితే, అంటే మనం మన నీళ్ళు కదా తాట నీళ్ళు కదా అన్నట్టు కలిమిషం లేకుండా ఏదైనా ఉంటే మొహం మీద అనేస్తాడు, లేదంటే సప్పుడే కూకుంటాడు అన్నట్టు. ఊళ్ళో కూడా పిల్లల్ని అడిగితే కూడా అదే చెప్తున్నారు, మాకు మంచిగా టైం పాస్ అవుతుంది, ఈయన ఊళ్ళకి లే ఈయన ఎప్పుడైనా రాకపోతే ఇబ్బంది పడతాం అన్నట్టుగా. ఏదైనా టెన్షన్లు ఉన్నా కానీ ఈయనతో మాట్లాడితే కొంచెం రిలాక్స్ అవుతాము. మీరు ఎప్పుడైనా ఫంక్షన్లలో కలిసినప్పుడు బాగా నువ్వు అందరి బొమ్మర్దుల కంటే బాండింగ్ ఈయనతోనే ఎక్కువ ఉంటుందా?
ఇక ఈయనతోటి ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్షిప్ లెవెల్, కానీ ఈయనతోటి కూర్చుంటాడు. పోగానే అంటాడు బావ వచ్చి
ఏ బావని అటు ఇటు చేసి మెల్ల మసాలా కలిపినా మీ బావకి ఎట్లా పడేసినావు చెప్పు మీ బావని.
మనతోటే
అర్థం కాలే నాకు. స్కూల్లో తుస్సు సుస్సు అంటుండే. ఓకే ఓకే. ఇప్పుడు మీ చదువుకొని పోయినప్పుడు మీ అన్న ఎంతవరకు చదువుకొని పోయినా?
మా అన్న మేమందరం కలిసే పోయేది. ఫస్ట్ గున్నెపల్లి కాడ చదువుకున్నాం మేము. మా పెద్దమ్మ తీసుకుపోయింది. మా పెద్దమ్మకి పిల్లలు లేరు.
ఓకే.
ఆడ మా వెంకన్నతో పాటు మా అమ్మ వాళ్ళు అప్పుడు దేశం పోయేది.
చెరుకు కొట్టడానికి ఏదో పోతుందంట.
అప్పుడు మమ్మల్ని ఆడ ఉంచిపోయేది. అయితే మా వెంకన్న బాగా చదివేటోడు. ఆలు వంటలు ఆ రౌతి వరకు గుణింతాలు అన్నీ మంచిగా రాసేటోడు. ఒక్కటి మిస్టేక్ కాపోయేది కానీ అన్ని రాసేటోడు. ప్రతి సంవత్సరం అన్ని రాసేటోడు. కానీ ముందు క్లాసుకు పోయపోయేది. అదే క్లాస్లో అదే క్లాస్లో కూర్చునేది.
అలానే కూర్చున్నాడు. ఎందుకు హైట్ ప్రాబ్లమ్ అయ్యా చదువుడనా?
IT problem అందుకు
అది మెమొరీ అనేది అవి చదవడానికి అంత ఉండపోయేది అన్నట్టు జ్ఞానం.
ఎన్ని సంవత్సరాలు కూర్చుండు అదే స్కూల్లో?
మేము మేము ఫస్ట్ నుంచి ఫిఫ్త్ చదివిన దాకా అదే క్లాస్లో కూర్చుంటాం.
సెకండ్ క్లాస్లోనే. పులి పులి లేస్తుంది, కాండ్రిస్తుంది అప్పుడప్పుడు. ఇది అందమైన పులి, ఇది మెత్తగా ఉన్నాయి పాల బుగ్గలు.
కానీ అన్ని రాసేటోడు చదివేటోడు, కానీ అది అక్షరాలను గుణింతం చేసుకొని వర్డ్స్ చదవడానికి వీలుగా పోయేదేమో.
రాకపోయేది. ఓకే. ఏ మొన్న అమెరికాలో చదివినా అంటే మరి నేను పరిచయం అయితే ఏ అన్నావా లేదా చెప్పు?
నాకు అమ్మకి నేను పోయినా.
నువ్వే అన్నావు ఇట్లా ఇట్లా పోయినా అంటివి, కిందికే పోయినా అంటివి.
ఏమన్నా.
జోక్ చేసినావా?
ఓకే.
ఇప్పుడు ఈయనకు డ్రింక్ అలవాటు కానీ లేదంటే ఇట్లా బయట తిరగడం కానీ ఏ వయసు నుంచి బయటికి ఎక్కువ తిరిగేటోడు?
ఎక్కువ శాతం ఐదారు సంవత్సరాలు అవుతుంది పెళ్ళైన తర్వాతనే.
మీ పెళ్ళి అయిన తర్వాత మీ ఆయన్నే ఖరాబ్ చేసిన అనుకోవచ్చా?
మా ఆయన ఖరాబ్ చేయడం
కాదు. ఆ వీడియోలో మీ ఆయనను బాగా మెచ్చుకున్నాడు, మా చెల్లెలు ఇష్టం లేదండి, ఏమైనా బాధపడ్డావా? ఓపెన్గా చెప్పాలి.
బాధ ఏం లేదు. ఎందుకంటే నా కోపం వచ్చినప్పుడు తాగితే నేను ఊరుకోను, నాకు నచ్చదు తాగడం. తాగి చాలా మంది ఖరాబ్ అవుతారు.
మరి మీ ఆయన కూడా తాగుతుంది కదా?
చెప్తే వినేటోడైతే చెప్తాం, తాగి ఖరాబ్ అవుతారని ఆయన తెలివి ఆయనకు ఉండాలి. మనం
అంటే ఇప్పుడు తాగడం తప్పు కాదు, ఒక లిమిట్ వరకు ఉండాలి. ఎందుకంటే కొన్ని దోస్తాన్లు కావచ్చు, కొన్ని లెక్కలు కావచ్చు, కొన్ని ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు మర్యాద అనేది ఆనే ఉంటుంది కాబట్టి.
మా అన్నయ్య వాళ్ళు అట్లనే తాగి తాగి అట్లే చెడిపోయారు. ఆ అందుకే నాకు తాగడం ఇష్టం ఉండదు. తాగిన వాళ్ళు అన్నా కూడా చిరాకు వస్తుంది.
మరి మీ ఆయన తాగుతుండ
ఆయన లిమిట్గానే తాగుతాడు, ఎప్పుడో ఒకసారి తాగినా కూడా ఉరుతాడు అంతే, పంటలే గాని.
లిమిటెడ్ ఉంటా. నేను ఒక విషయం చెప్పాలా, ఇట్లాంటి వాళ్ళ మనసు గెలుచుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. సీరియస్గా చాలా తక్కువ ఉంటారు. ఎందుకంటే స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడేటోడు అందరికీ నచ్చడు. అందులో నేను కూడా ఒకరిని. ఏదైనా మొహం మీద మాట్లాడదాం కానీ ఎక్కువ మందికి నచ్చ నేను.
అయినా మొన్నటిదాకా మేమంటే నేనంటేనే ఇష్టం ఉండేది, కానీ నేను తాగి ఇప్పుడు ఇప్పుడు మధ్య తాగుతున్నాని తిట్టడం వల్లనే కొంచెం అట్లా ఉంటాను. కానీ నేనంటే ఇష్టం బాగానే.
ఎంకన్నా ఏంది పరిస్థితి?
చెప్పు.
చెల్లె తిడుతుందని ఇష్టపడతలేవా? ఎందుకు ఇష్టం లేదు చెప్పు.
నాకు నాకు ఇష్టం కానీ.
ఇష్టమే కానీ
ఏయ్!
పోని పోని పులీడు ఉందని తెలియదు ఆమె. పెద్ద కోడలా? ఇంకన్నా చెప్పు చెప్పు. ఇష్టమే కానీ ఎందుకు ఎందుకు కొంచెం బావ దిక్కు మలిచింది మనసు? అప్పుడప్పుడు తుస్సా అంటే బావని పులిహోర కలుపుతున్నావా నువ్వు బావకి?
ఆయన ఒక అప్పుడప్పుడు ప్రేమ చూస్తుంటున్నాను.
అప్పుడప్పుడు ప్రేమ చూసుకుంటాను నేను. నీకు మీ బావ మీ పెద్ద బావ అంటే ఎంత ఇష్టం చెప్పన్నా ఇంకన్నా?
ఇంకా చాలా చాలా ఇష్టం.
మీ చెల్లె మీ బావనేమన్నా తిడితే ఊకుంటాను,
నేను
ఏం చేస్తావు?
ఏయ్ ఏమంటున్నావు? కారం పోస్తా.
ఎవరికి? మీ బావకా? ఆహా, మీ చెల్లె ఏమన్నా అంటేనా? మీ బావ కనిపించగానే ఏమంటావు నువ్వు?
అర్థం కాదు.
ఏమో పెంచుతుండన్నావు మొన్న నువ్వు.
నేను
మీ బావ కనిపించగానే ఏమో అంటున్నావు. చి, ఏమో నువ్వు ఊసరి లెక్క రంగులు మారుస్తున్నావు పో.
ఏ సిగ్గుపడుతున్నావా?
నేను ఇప్పుడేమో పెళ్లి చూపులోకి వచ్చిందా మీ ఊరికి సిగ్గుబన్నీకి?
ఎట్టకైనా లవర్
ఎవరికి ఈ ముఖం ఎవరికైనా నచ్చుతుందా అన్న?
నీకు అంతేనా?
నీలా ఇట్లా క్యూట్గా ఇట్లా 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 మెత్తగా ఉండాలి ఇట్లా. నువ్వు చిలిపి బాయ్ నువ్వు.